హాయ్ అండి, నమస్తే. నేను మీ Priya. Welcome back to our delicious recipes world Shravana Priyam. ఇవాల్టి స్పెషల్ ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర నిల్వ పచ్చడితోటి మీ ముందుకు వచ్చేసానండి. ఇలా గనక కొత్తిమీర నిల్వ పచ్చడి చేసుకుంటే ఆరు నెలల పాటు మనకి అసలు టెన్షనే అక్కర్లేదు. ఎందుకంటే టిఫిన్స్లోకి, రైస్లోకి, రోటీస్, చపాతీస్లోకి ఎందులో కన్నా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. అస్సలు పాడవదు. ఆరు నెలల పాటు ఎగ్జాక్ట్గా చాలా చాలా బాగుంటుంది. మరి ఈ టేస్టీ పచ్చడిని ఎలా చేయాలో, దీని ప్రాసెస్ ఏంటో వెంటనే లేట్ చేయకుండా చెప్పేస్తాను, వచ్చేసేయండి. ముందుగా ఇలా కొత్తిమీర కట్టలను తీసుకుని వీటిని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. కాడలు పడేయాల్సిన అవసరం లేదు. కాడలతో సహా చిన్న చిన్నగా మనం కొత్తిమీరని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన కొత్తిమీరను ఒక బౌల్లోకి వేసుకుని దీన్ని రెండు మూడు సార్లు మట్టి అంతా పోయేంత వరకు కూడా బాగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే కొత్తిమీరలో మట్టి, దుమ్ము లాంటిది ఎక్కువ ఉంటుంది కదా. సో అదంతా పోయేంత వరకు వాష్ చేసిన తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్ వేసుకుని దీని మీద వేసుకుని ఒక గంట పాటు ఆరనివ్వాలండి. అస్సలు చెమ్మ ఉండకూడదు. ఈ లోపల మనం చేయాల్సిన పని ఏంటంటే ఒక బౌల్లోకి గుప్పెడంతా చింతపండు వేసుకుని నానబెట్టుకోవాలి. నేను తీసుకున్న రెండు కట్టల కొత్తిమీరకి ఒక గుప్పెడంతా చింతపండు అయితే సరిపోతుంది. ఇందులో ఉన్న గింజలు, ఈనెలు ఇవన్నీ కూడా తీసేసుకుని అప్పుడు దీన్ని నానబెట్టాలండి. పొరపాటును కూడా చన్నీళ్ళు వేసి నానబెట్టద్దు. ఇలా బాగా మరిగించిన హాట్ వాటర్ వేసుకుని చింతపండుని నానబెట్టాలి. కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టాలండి. చూడండి, ఇలా హాట్ వాటర్ వేసుకుంటే ఎక్కువ రోజులు పచ్చడి నిల్వ ఉంటుంది. కూల్ వాటర్ వేస్తే తొందరగా పాడైపోతుందండి పచ్చడి. ఈ లోపల స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకున్న తర్వాత ఇందులోకి ఒకటిన్నర స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకుని ఈ రెండిటిని గోల్డెన్ కలర్ వచ్చేటట్టుగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కిందకి దింపేస్తున్నాను. ఇది ఒక మిక్సింగ్ జార్లోకి వేసుకుని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇంత ఫైన్గా మనం గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకుంటే సరిపోతుంది. అలాగే ఒక కప్పు వరకు ఎండుమిర్చి తీసుకోవాలండి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా మీరు ఎండుమిర్చి తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని ఒకటిన్నర స్పూన్ ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి వేసుకుని లైట్గా లో ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా ఎండుమిర్చి మాడిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కిందకి దింపేస్తున్నాను. దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే పాన్లోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుని ఇందులోనే మనం ముందుగా ఆరపెట్టుకున్న కొత్తిమీరను కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అంతా ఒకేసారి వేయొద్దు. ఇలా కొద్ది కొద్దిగా స్టెప్ బై స్టెప్ కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఫ్రై అయిన తర్వాత ఇది ఇలా వచ్చేసింది. మొత్తం అంతా కూడా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా బాగా చల్లారనివ్వాలి.
నేను మొత్తం వేసిన రెండు కట్టలు కూడా ఫ్రై చేసిన తర్వాత దీని క్వాంటిటీ అనేది ఇంత వచ్చిందండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ తీసుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని మొత్తం ఇందులో వేసేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రాళ్ళ ఉప్పుని వేసానండి. దీన్ని ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని వాటర్తో సహా ఇందులో వేసేసుకుని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అంతా ఒకేసారి వేస్తే మన మిక్సీ అనేది తిరగదండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, మొత్తం అంతా కూడా ఇలా గ్రైండ్ అయిపోతుంది. పొరపాటును కూడా మధ్యలో వాటర్ అనేది యాడ్ చేయొద్దండి. ఇలా కొద్ది కొద్దిగా పల్స్ ఇస్తూ గ్రైండ్ చేసుకుంటే గ్రైండ్ అయిపోతుందండి. చూడండి, మొత్తం అంతా కూడా ఇలా నలిగిపోయింది కదా. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూన్ వరకు మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మాడనివ్వకండి, తాలింపు మాడితే అస్సలు బాగోదు. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కొద్దిగా దంచిన వెల్లుల్లి కూడా వేసుకోవాలి. నాలుగైదు రెమ్మలు వెల్లుల్లి కూడా వేసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీంట్లో కొద్దిగా ఇంగువ కూడా చల్లితే బాగుంటుందండి ఫ్లేవర్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని బాగా చల్లారిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర మొత్తం ఇందులో వేసుకుని అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అలాగే మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న మెంతులు ఆవాల పొడిని కూడా ఇందులోనే వేసేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒకసారి మనకి టేస్ట్ అంటే సాల్ట్, కారం అన్నీ కూడా సరిపోయలేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. చెక్ చేసిన తర్వాత మొత్తం అంతా పచ్చడి మొత్తం కూల్ అయిన తర్వాత మాత్రమే మనం ఇలా ఒక గాజు సీసా తీసుకుని అందులోకి వేసేసుకోవాలి. ఇలా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు చాలా చాలా బాగుంటుందండి పచ్చడి, అస్సలు పాడవదు. దీన్ని మనం ఖచ్చితంగా ఫ్రిడ్జ్లోనే పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. ఈసారి మీరు కూడా కొత్తిమీర పచ్చడిని ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి మరెన్నో మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం మా శ్రవణ ప్రియం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.